అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నూతన సాధకులారా, నా ఆత్మ బంధువులారా, ఈరోజు మనం తెలుసుకునే విషయం మొదటి రజస్వల నియమాలు. ఈ నియమాలలో ఇంటి రజకులు, మనం వచ్చేసి చాకలి అంటుంటాము. చాకలి అనేది ఇప్పుడు వచ్చేసి ఒక పేరు వచ్చేసి ఒక నెగిటివ్గా పోతుంది, కానీ మన తెలంగాణ పరిభాషలో అయితే చాలా పవిత్రంగానే మనం వాడుకునేటోళ్ళం. హేళన కోసం అని చెప్పేసి అని, దుర్భాషల కోసం అని చెప్పేసి అని వాడంగా అయితే నేను ఎప్పుడు వినలేదు. రజకులు అత్యంత ఉన్నతమైన సేవ. వీళ్ళది ఎంత సేవ అని చెప్పేసి అంటే, పుట్టినప్పుడు పురిటి మైలలు తీసేది వీళ్ళే, చచ్చిపోయినప్పుడు వచ్చేసి సావు మైలలు తీసేది వీళ్ళే, మనకు పెళ్ళైనప్పుడు పెళ్లిల మైలలు తీసేది వీళ్ళే, మనకి ఇంటికి ఏదన్నా నెగిటివ్ అనిపిస్తే వా ఇంటికి మా ఒంటికి ఏ దానికైనా కానీ నెగిటివ్ అన్ని తీసేటోళ్ళు వీళ్ళే. ఇది సరిగ్గా చెప్పాలి అని చెప్పేసి అంటే రజకులు ఇంటి ఆడవిల్ల అని చెప్పేసి అని కూడా అంటుంటాం అనమాట. ఇంటి ఆడవిల్ల వీళ్ళు అని. మనకిప్పుడు నాకు ఇది ఇప్పుడు మనకి కొత్తగా సమయంలో దాదాపుగా ఇద్దరు ముగ్గురు వచ్చేసి మొదటి రజస్వాల తర్వాత రెండవసారి ఇంకా రజస్వాల సైకిల్ రావట్లేదు, మేము చాలా వరకు తిరిగాము కానీ మాకు వచ్చేసి సైకిల్ రావట్లేదు. అమ్మాయి వచ్చేసి ఇప్పుడు పదిహేను సంవత్సరాలు ఉంది, పదహారు సంవత్సరాలు ఉంది, ఒకసారి అయిపోయిన తర్వాత ఇంకా స్టార్ట్ అవ్వట్లేదు, ఇది ఆటంకాలు వస్తున్నాయి, మేము చాలా వరకు వైద్యం చేయిస్తున్నాము అని చెప్పేసి అని అంటున్నారు. ఇక్కడ రజకుల పాత్ర ప్రధానంగా ఉంది అని చెప్పేసి అని వాళ్ళకు సరిగ్గా మీకు మన తాత ముత్తాతల నుంచి మన నానమ్మలు అమ్మమ్మలు అనేటోళ్ళు వాళ్ళు శాస్త్ర ప్రమాణంగా వారు పాటించిన విధి విధానాలు మనము పట్టణవాసం వల్ల అవి పాటించకపోవడము, అవి ఎలా పాటించాలి అని చెప్పేసి అని మనము మన పూర్వీకులకు సమయం ఇచ్చి నేర్చుకోకపోవడం ఇక్కడ ప్రధానమైన పెద్ద లోపంగా నేను గుర్తించిన. ఎందుకని చెప్పేసి అంటే పెళ్ళి అయిపోయింది, పిల్లలు అయిపోయారు, బయటికి వచ్చిన మన పూర్వీకుల నుంచి మనం కూర్చొని విజ్ఞానంగా నేర్చుకోవడం అనేది దూరం అయిపోయినాము. మనకు పిల్లలైన తర్వాత వాళ్ళని ఎలా పెంచాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అని చెప్పేసి అని తెలుసుకోపోకపోవడం వల్ల ఇది ప్రధానంగా ఈ సమస్య అనేది పెద్దగా అయిపోతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మొదటి రజస్వాల అయిన తర్వాత అవి ఎంత ఖరీదైనా సరే, బట్టలైనా సరే, ఎంత ఖరీదైన బట్టలైనా సరే వాటిని రజకులకి ఇచ్చేవాళ్ళు.
ఈ మొదటి రజస్వాలలో మనం వచ్చేసి ఇప్పుడంటే అని చెప్పేసి అని మనకు వచ్చేసి ప్యాడ్స్ అని చెప్పేసి అని రకరకాల వాడుతూ ఉంటారు. ఆ సమయంలో బట్టలు వాడేవాళ్ళు. ఆ బట్టలు కూడా రజకులకు ఇస్తే వాళ్ళు దీవెనలుగా అత్యంత ఉన్నతంగా దీవెన ఇచ్చేసి వాళ్ళు చాలా గొప్ప దీవెనలు వాళ్ళవి. వాళ్ళు ఎందుకని చెప్పేసి అంటే ఎంత మైలైనా కానీ వాళ్ళు ఓర్చుకొని పురుడు కూడా వాళ్ళే చేసేవాళ్ళు, పురుడు కూడా వాళ్ళే చేసేవాళ్ళు, మంత్రసానిలుగా కూడా వాళ్ళే ఉండేవాళ్ళు. చాలా గొప్ప సేవ వాళ్ళని. వాళ్ళు అత్యంత పవిత్రంగా చాలా మర్యాద పూర్వకంగా ఈ అమ్మాయికి ఎలాంటి హాని కాకుండా, ఈ అమ్మాయికి పూర్తి గూఢంగా సుఖ సంతోషాలతోటి గంపెడు పిల్లలు కానీ పవిత్రంగా బతకాలి అని చెప్పేసి అని వాళ్ళు చాకిరేవులో పవిత్రంగా ఎవ్వరూ కూడా వీటిని పట్టుకోకుండా, వీటికి ఎవ్వరికి కూడా దొరకకుండా వాళ్ళు వచ్చేసి చాకిరేవులో ఈ చెరువుల్లో ఇక్కడిక్కడ వచ్చేసి పవిత్రమైన ప్రాంతాలలో వచ్చేసి నీళ్ళల్లో కలిపేవాళ్ళు. ఇప్పుడు ఈడ ప్రధానంగా నేను గుర్తించింది ఏంటి అంటే రెండవ రజస్వాల రావడం లేదు అని చెప్పేసి అంటే మొదటి రజస్వాలలో ఆ తల్లి, ఇప్పుడు రజస్వాల అయిన ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో అమ్మాయి వాళ్ళ తల్లి సరిగ్గా నియమపాలన చేసిందా లేదా అనేది ఈడ ప్రధానంగా చూసుకోవాలి. ఈమె ప్రధానంగా వచ్చేసి ఆ వస్త్రాలు ఏవైతే ఉన్నాయో ఎక్కడంటే అక్కడ పడేసిందా, అక్కడ ఎక్కడంటే ఎక్కడ పడేసిందంటే చాలా ప్రమాదం. మనకు వచ్చేసి తెలంగాణలో వచ్చేసేసి ఒక ముతక సామెత ఉందన్నమాట, సమూర్తల పట్టుకుంటే సచ్చిందేర వదలదు అంటే అంత తీవ్రంగా ఉంటది రజస్వాల అనేది. దాని గురించి పూర్తి వివరాలతోటి ఇంకెప్పుడైనా నేను ఒక వీడియో కూడా చేస్తాను. ఏ సమయంలో ఏ ఎలాంటి వస్త్రాలలో ఎలాంటి ప్రాంతాలలో రజస్వాల అయితే ఎలాంటి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది కూడా శాస్త్ర ప్రమాణంగా నక్షత్ర బలంతో కూడా ఉంటుంది ఇది. ఇప్పుడు మనకు ఈ గ్రహ కూటములతోటి మనకు నక్షత్ర బలంతో జ్యోతిష్యం కూడా రజస్వాలతోటి బంధం ఏర్పరచుకొని ఉంటుంది అనమాట. ఇదంతా తీవ్రాతి తీవ్రమైన ఫలితాలు ఇవ్వగలదు రజస్వాల అనేది అంత గొప్పది అనమాట. ఈ రజస్వాల అనే దాని గురించి చెప్పడంలోనే ఇప్పుడు వచ్చేసేసి మన రజకుల గురించి కూడా చెప్పడం జరుగుతుంది అనమాట. వీళ్ళ దీవెనలు ఇప్పుడు సరిగ్గా చెప్పాలంటే మనం పెళ్లి జరిగినామని చెప్పేసి అంటే మనకు పూర్తి కూడా మైలలు తీసేసేసి మనకు దిష్టి తీసేసి నీ పాపకర్మలు ఏవైతే ఉన్నాయో, నీ మీద ఎలాంటి నెగిటివ్ ఉందో, నీ శరీరానికి ఎలాంటి మాలిన్యాలు పాపాలు పట్టుకొని ఉన్నాయో అన్ని నేను తీసుకొని పోతున్నా, నువ్వు పవిత్రుడవై తయారవ్వు, నువ్వు అత్యంత ఉన్నతంగా వచ్చేసి ఎదగడానికి కొత్త జీవితం మొదలుపెట్టు అని చెప్పేసి వాళ్ళు దీవించి మీ కర్మలు తీసుకునే వాళ్ళు. అంత గొప్ప మనసు వాళ్ళది, అంత గొప్ప మనసు, అలా వాళ్ళ పాత్ర అంత గొప్పది అనమాట వాళ్ళు. అందుకోసం చెప్పేసి అని ఆడవిల్ల ఇంటి ఆడవిల్ల అంటారు. మనకి ఇప్పుడు వచ్చేసి ఇంట్లో ఏదన్నా అశౌచం జరిగింది. అశౌచం జరిగితే కూడా వాళ్ళు వచ్చేసి ఇల్లు మొత్తం ఉండకుండా జాడు కొట్టేసి దీపం పెట్టేవాళ్ళు. వాళ్ళు దీపం పెట్టేవాళ్ళు అన్నమాట. అంత పవిత్రమైన స్థానం వాళ్ళది, అంత గొప్ప స్థానం. మైలలు తీయడం కావచ్చు, పుస్తెల మెట్టలు తీయడం కావచ్చు, మనకు వచ్చేసి ఇవన్నీ కూడా వాళ్ళే తీసుకుంటారు. వాస్తవానికి రజకులే తీసుకుంటారు. ఈ పుస్తే తీసిన తర్వాత వాళ్ళే తీసుకుంటారు. మనకు వచ్చేసి ఇంట్లో సుమంగళి తత్వం పోతే తర్వాత వచ్చేసి మెట్టలు వాళ్ళే తీసుకుంటారు. ఇవి తీసుకోవడానికి వాళ్ళు ఎంత ప్రకృతి అల్లాడుతున్నా కానీ వాళ్ళు ధైర్యంగా వచ్చేసేసి శాస్త్ర ప్రమాణంగా ధర్మాలు పాటించేసేసి వాళ్ళు సేవ చేసేవాళ్ళు. కానీ ఈ సమయంలో వచ్చేసి వాళ్ళకు వాళ్ళు చేసే ఉన్నతమైన సేవలు కావచ్చు, వాళ్ళకు మనము వాళ్ళకు మన వంశాలకు వాళ్ళకున్న బంధం కావచ్చు, మనకు తెలియకపోతుంది తెలియకపోతుంది. చిన్నప్పుడు వచ్చేసి మేము బోరుబావుల దగ్గర మేము స్నానాలు చేస్తుంటే మా అక్క మా అక్క సొంత మా పెద్దనాయన కూతురు కన్నది, మాకు కోడలు పుట్టింది. కోడలు పుట్టిన తర్వాత అప్పటికప్పుడే వచ్చేసేసి పురిటి బట్టలు తీసుకొని వచ్చింది మా ఇంటి రజక చాకలామె. ఆ తల్లి వచ్చేసేసి మేము ఆమెను పెద్దమ్మ అని పిలుచుకునేటోళ్ళం. పెద్దమ్మ అని చెప్పేసి అని పిలుచుకుంటే ఆమె కూడా వచ్చేసి నాయన బిడ్డ అని చెప్పేసి అనేది. మాకైతే మా పెద్దనాయన కొడుకు ఒక ఆయననైతే ఆయనకు సందులన్నీ వచ్చేస్తే దగ్గర దగ్గర అయితే ఒక ఇరవై కిలోమీటర్లు ఉంటుంది అప్ అండ్ డౌన్, పది కిలోమీటర్లు పోవడానికి పది కిలోమీటర్లు రావడానికి. అంత దూరం తీసుకుపోయి ఈ సందులో వచ్చిన వాళ్ళకు నెలలో వచ్చిన వాళ్ళకు తాయెత్తులు కట్టి దిష్టి మంత్రాలు వేస్తే అవి మంత్రిపించుకొని సేవ చేసి కూడా నేను నా పిల్లని నేను కాపాడుకుంటా అంటే ఇంటి ఇంటి నా ఏదైతే ఇల్లుకి ఇల్లు సేవ చేస్తున్నదో అది నా ఇల్లు అని చెప్పేసి అని ఫీల్ అయ్యేటోళ్ళు వాళ్ళు. ఇంకో వచ్చేసి నత్తి మాటలు వచ్చినా కానీ మొదటిసారిగా పుట్టినప్పుడు వచ్చేసి ఆరు నెలల తర్వాత వచ్చేసి వీళ్ళు భిక్షాటన చేసుకొని వచ్చింది ఉంటది అనమాట. ముష్టి వేరు భిక్ష వేరు. వీళ్ళు వచ్చేసి మనకు వచ్చేసి పదిండ్లకు ఇరవై ఇండ్లకు అంత అని చెప్పేసి అని వారాలుగా వీళ్ళు సేవ చేస్తూ ఉంటారు. మన మైన బట్టలు వచ్చేసి ఉతుకొని తీసుకోవడానికి వీళ్ళు రేవులకు తీసుకొని వెళ్తుంటారు కదా. మరి వీళ్ళు తెల్లవారుజామునే ఇవన్నీ కూడా బట్టలు తీసుకొని పోవాలంటే వాళ్ళు వంట చేసుకోవడానికి ఇబ్బంది ఉండదు. అందుకోసం చెప్పేసి అని మనమే భోజనం పెట్టేవాళ్ళు. అట్లా అని చెప్పేసి అని మేమైతే ఆ మా మా ఇంటికి వచ్చేసి ఆ తల్లితోటి అయితే మేమైతే ఆమె దగ్గర ఉన్న ఈ నూకల రొట్టెలు తెల్ల రొట్టెలు తీసుకొని జొన్న రొట్టెలు వేసేటోళ్ళం మేము. నాకైతే ఇంకా అది బాగా గుర్తుంది. తర్వాత వచ్చేసి ఎవరికైనా ఆరు నెలలు ఆరు నెలల ప్రాయం వచ్చిందని చెప్పేసి అటు అన్నప్రాసన అని చెప్పేసి అని ఆ చాకలామెని ఆ తల్లి వచ్చేసేసి క్షమించండి చాకలి అంటున్నాను అని చెప్పేసి అని ఇప్పుడు మీరు ఎలా తీసుకుంటారో తెలియదు, రజకులు అనేది నాకు కొత్తగా అనిపిస్తుంది. నేను చిన్నప్పటి నుంచి మేము వాడిన భాష ఇది వచ్చేసి అన్యథా భావించొద్దు. నేనైతే శాస్త్ర ప్రమాణంగా ఏదైతే ఉందో అదే చెప్తున్నాను, కానీ నేను ఎవరిని కించపరచడం లేదు. ఇది మాత్రం దయచేసి మీరు గుర్తించండి. నాకు అవినాభావ సంబంధం, మన వంశాలకు వాళ్ళు ఎలాంటి ఎలాంటి సేవ చేసేవారు, వాళ్ళ గొప్పతనం ఏంది, వాళ్ళ ఖ్యాతి ఏంది, వాళ్ళు వాళ్ళు ఎంత నిస్వార్థంగా సేవ చేసేవాళ్ళు, మనం మనస్ఫూర్తిగా వాళ్ళకి ఏదైనా దానం కానీ ధర్మం కానీ బట్టలు కానీ ఏదైనా ఇస్తే అది ఎంత స్థాయిలో మనకు ఉన్నతమైన ఫలితాలు ఇస్తుంది అనేది మీకు తెలియజేయడానికి.
మన వంశానికి సేవ చేసే రజకులు ఒక గొప్పతనం మీకు తెలియడానికి అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. వాళ్ళు ఎప్పుడు కూడా ఏడవద్దు, ఎప్పుడు కూడా బాధపడొద్దు. అందుకోసం చెప్పేసి అని ప్రతి ఒక్క కార్యంలో వాళ్ళకు సంతోషం పడేటట్టు వచ్చేసేసి మనకున్న ప్రతి ఒక్క కార్యంలో వాళ్ళకు భాగస్వాములు వాళ్ళు. ఇంటి అడవిలో అంతే, ఇంకో ఆప్షన్ లేదు. ఇంటి అడవిలో వాళ్ళు మన కర్మలు పూర్తి కూడా తీసుకోనికి బాధ్యత తీసుకున్న గొప్ప త్యాగశీలులు. వాళ్ళకి నమస్కారం చేస్తున్నాను నేను, మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తున్నాను నేను. అయితే ఈడ నేను చెప్తున్న విధానం ఏంటి అని చెప్పేసి అంటే, వాళ్ళు భోజనం పెడితే మంచి స్వచ్ఛంగా వచ్చేవాళ్ళు, వాళ్ళు దీవిస్తే పిల్ల పిల్ల తరానికి వాళ్ళ దీవెనలు వెళ్ళిపోయేటోళ్ళు. అలాంటివి వీళ్ళ గొప్ప వంశాల నుంచి మనకు బంధం ఏర్పడిపోయింది. ఈ బంధం అనేది ఇప్పుడు తర్వాత తరానికి రావడం లేదు. అందుకోసం చెప్పేసి మనము వాళ్ళకి ఇయ్యాల్సిన మర్యాద ఇవ్వడం లేదు, వాళ్ళ నుంచి దీవెనలు తీసుకోవడం లేదు. ఒక్కసారి కానీ వాళ్ళు కొబ్బరికాయతోటి కానీ నల్లు ఇప్పుడు వచ్చేసేసి ఒట్టి కొబ్బరికాయలో ఒట్టి కొబ్బరికాయ మనకు ఉంటది కదా, ఒకటి కొబ్బరి చిప్ప అని మనము కొబ్బరి ముక్క, ఈ కొబ్బరి చిప్పలు వచ్చేసేసి మనకు రూపాయి బిల్ల కానీ లేదని చెప్పేసి అంటే రాగి బిల్ల కానీ వేసేసి నిండా పాలు పోసేసి దాంతో దిష్టి తీస్తారు. తర్వాత బూడిద గుమ్మడికాయతోటి దిష్టి తీస్తారు. తర్వాత వచ్చేసి పూర్తి కొబ్బరికాయతోటి దిష్టి తీస్తారు. తర్వాత ఉప్పు మిరపకాయతోటి దిష్టి తీస్తారు. వీళ్ళు దిష్టి తీసిరంటే ఎంతటి కర్మలు ఉన్నా కానీ వెళ్ళిపోతాయి వాళ్ళకి. అది బాగా వాళ్ళు ఈశ్వరుడు వాళ్ళకి ఎట్టిన వరం అనమాట. అందుకోసం చెప్పేసి పెళ్లిలో వాళ్ళతోటి దిష్టి తీపిచ్చేసి పూర్తి మైలలు తీసిపిస్తారు అనమాట. మనకు వచ్చేసి దీంట్లో మంగాలి వాళ్ళు కూడా వస్తారు. వీళ్ళ గురించి ఇంకెప్పుడైనా కానీ మనం మాట్లాడుకుందాం. వీళ్ళది కూడా గొప్ప సేవ. వంశాలను సేవించే వాళ్ళు వాళ్ళ వంశాలను, ఈ వంశాలను మీరు గుర్తించలేక మీరు మీరు ఇంట్లో మొదటి రజస్వల అయినప్పుడు వచ్చేసి సరిగ్గా మీరు ప్రామాణికంగా వాళ్ళకి వస్త్రాలు, మొదటి రజస్వల వస్త్రాలు ఇవ్వాలి. ఈ మూడు రోజులు ఐదు రోజులు వచ్చే రజస్వల వస్త్రాలు వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళు అత్యంత పవిత్రంగా రహస్యంగా తీసుకుపోయి వీటిని వాళ్ళు వాళ్ళు నదీ జలలో కానీ చెరువుల్లో కానీ కలిపేసినప్పుడు వీళ్ళకు సరిగ్గా సైకిల్ వచ్చేది. లేదని చెప్పేసి అంటే ఈ రజస్వాల రక్తం ఏదైతే ఉందో ఆ రక్తాన్ని ఆవహించి ఉగ్రభూతములు పిశాచ శక్తులు ఆవహిస్తాయి. ఈ ఆవహించడం వల్ల ఈ అమ్మాయికి, ఈ అమ్మాయి ఏదైతే తల్లి రజస్వల అయిందో ఈ తల్లికి అనేది వ్యాధి రావడం మొదలవుతుంది. ఈ వ్యాధి వచ్చేసి శరీరంలో మార్పులు, తన కాంతి శరీరంలోకి పిశాచాలు ఆవహించడం వల్ల ముఖం మీద తేజం పోవడము, వీళ్ళకు వచ్చేసి అనారోగ్యం రావడము, పీడ కలలు రావడము, ఇవన్నీ కూడా వచ్చేసి జీవితాలు పాడవుతున్నాయి. అందుకోసం చెప్పేసి అని మన పూర్వీకులు శాస్త్ర ప్రమాణంగా ఏవేవైతే విధి విధానాలుగా పెట్టారో అవి పాటించాలి. లేరయ్యా ఇప్పుడు వచ్చేసి మీరు చెప్తున్నది గొప్ప సేవ, వాళ్ళకు మేము అందరం కూడా నమస్కారం చేస్తాం, వాళ్ళకు మర్యాద ఇస్తాం. కానీ ఇప్పుడు మేము బతుకుతున్న బతుకులో వాళ్ళని మేము వచ్చేసేసి సేవించలేము, వాళ్ళ నుంచి మేము సేవలు తీసుకోలేము. మా పట్టణవాసంలో ఏదైతే ఉందో అక్కడ వచ్చేసి మాకు ఇబ్బంది అని చెప్పేసి అని అన్నప్పుడు మురికి కాలువలు కాకుండా ఎవరైతే రజస్వాలైన అమ్మాయి ఉందో వాళ్ళ తల్లి లేదని చెప్పేసి అంటే వాళ్ళ నాయనమ్మ, లేదంటే వాళ్ళ అమ్మమ్మ, ఎవరైనా ఒక పెద్ద మనిషి, ఆడ మనిషి ఈ రజస్వాల అయిన వస్త్రాలని ఇవి ఎవ్వరికీ కూడా కనిపించకుండా, ఎవరికి కూడా దొరకకుండా వీటిని నది జలాలలో కలిపి వేయాలి. నది జలాలలో కలిపి వేసినప్పుడు ఈవిడ వచ్చేసి అయ్యింది, ఆ వచ్చేసి మనము ఈ మురికి కాలువలో ఏదో డ్రైనేజీలో ఎత్తేసినాం, డ్రైనేజీలో వచ్చేసి ఇట్లా పడేసి ఫ్లష్ కొట్టేసినాం, పోయినాయి. ఇవి పవిత్రమైనవి, మొదటిసారి అయినవి చాలా పవిత్రమైనవి. వాటిని మీరు ఎక్కడైతే కలిపారో అక్కడున్న నెగిటివ్ అనేది పిల్లను పాడిస్తుంది. ఈ పిల్లను ఈ మొదటి రజస్వాలు అయినప్పుడు బాధించడం వల్లనే ఈ అమ్మాయి ఆరోగ్యాలు పాడవుతున్నాయి అని ఈ మొదటి రజస్వాలకు అత్యంత ఉన్నతమైన ప్రాముఖ్యత ఉంది. అందుకోసం చెప్పేసి అని ధర్మాలు పాటించండి. మీరు రజకుల నుంచి ఒకవేళ సేవ తీసుకోలేకపోతే ఇంటి పెద్ద మనిషి ఎవరైనా ఒకరు ఏవైనా ఒక మంచి నీళ్ళల్లో, పారుతున్న నీళ్ళల్లో కానీ చెరువుల్లో కానీ ఎవరు కూడా లేకుండా కొట్టి తొక్కండి, ఇంకా పైకి రాకుండా తొక్కండి. భూమిలో తొక్కితే అవి అక్కడనే వచ్చేసి జీర్ణం అయిపోతాయి. భూమిలో తొక్కడం కానీ లేదని చెప్పేసి అంటే ఏదైనా ఒక రాయి తీసుకొని రాయి కింద పెట్టడం కానీ ఇలాంటివి చేసేస్తే అవి అక్కడనే వచ్చేసి జీర్ణం అయిపోతాయి. ఇప్పుడు నీటికున్న గొప్ప శక్తి ఏంటి అని చెప్పేసి అంటే మనకి ఇవి కిందికి వెళ్ళిపోయిన తర్వాత పైకి రాకుండా మనం ఏదైనా ఒకటి పెట్టినాం అని చెప్పేసి అంటే నీళ్ళల్లో తొందరగా అవి కుళ్ళిపోతాయి, మురిగిపోతాయి అన్నమాట. మురిగిపోయిన తర్వాత వచ్చేసి అవి అక్కడనే పూర్తి కూడా భూస్థాపితం అయిపోతాయి. అమ్మాయికి ఎలాంటి ఇబ్బంది లేకుండా శాంతంగా మనకు గంగామాతలాగా పవిత్రంగా ఉంటుంది. ఇది గుర్తించేసి నియమాలు పాటించండి. మన శాస్త్రపరమానమైన మన పూర్వీకులు ఆచార వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటిని తెలుసుకొని ప్రామాణికమైనవి గనక వాటిని ఆచరించండి, శుభాలు పొందండి. నేను మరీ మరీ చెప్తున్నాను, నమ్మకాలు వేరు, మూఢ నమ్మకాలు వేరు. మన పూర్వీకులు ఎంతో సాంప్రదాయబద్ధంగా తరతరాలుగా ఒకటి ఆనవాయితీగా వీళ్ళు ఆచరిస్తున్నారు అని చెప్పేసి అంటే అది మూఢనమ్మకం కాదు, అది పవిత్రమైన ఆచార వ్యవహారం. ఇది దీన్ని గుర్తించండి, నమ్మకం ఇది. ఈ నమ్మకం అనే దాని మీదనే పూర్తి కూడా ఉంటుంది. ఇది చాలా నమ్మకస్తులు ఎవరన్నా ఉన్నారు అని చెప్పేసి అంటే మన వంశానికి సేవిస్తున్న రజకులు. వాళ్ళు తరతరాలుగానే వస్తారు, కొత్త వాళ్ళు రారు. పూర్తి కూడా తరతరాలు, వాళ్ళ తండ్రి, వాళ్ళ తండ్రి తర్వాత ఇంకో వాళ్ళ తండ్రి కొడుకు, వాళ్ళ కొడుకు తర్వాత ఇంకో కొడుకు, ఇట్లా రావడం ఇది ఉండేది అనమాట. అందుకోసం చెప్పేసి అని వీళ్ళకు వచ్చేసేసి మర్యాద ఎక్కువ ఉండేది, వీళ్ళ దీవెనలు కూడా గొప్పగా ఉండేటివి. అందుకోసమే నేను మరీ మరీ ఒక్కటికి రెండు సార్లు చెప్తున్నాను, ఇంటి ఆడవిల్ల మన ఇంటికి సేవ చేసే రజకులు మన ఇంటి ఆడవిల్ల అని చెప్పేసి అని మనం పూర్తి కూడా మన తెలంగాణ సైడు వీళ్ళని పూర్తి కూడా విశేషంగా మర్యాదిస్తారు. మన ఇంట్లో ఒక మనిషిగా వీళ్ళను చూసుకుంటారు. ఇది గుర్తించండి, నియమాలు పాటించండి, శుభాలు పొందండి. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్, నమశివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు.